మీ అందరికి కూడా జెండా పండుగ శుభాకాంక్షలు. గదే గిది 2025 జనవరి 26వ తారీఖు కదా మన గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అన్నమాట. సరే కానీ ఏంది ఈ పెట్రోల్ బంక్ దగ్గర గింతగానం ఉన్నారు, ఏంది పెట్రోల్ అంతా ఫ్రీగా పోతున్నారా, ఎవరికి పోయినా పోతారా అని అనుకోకులలో పప్పులా కాలేసినట్టే. ఎందుకనంటే గిది ఇక జెండా వందన ఆదివారం పూట వచ్చేసరికి అయ్యో ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలుతో తెలియదో, మనమైతే ఒక మంచిగా ఒక ర్యాలీ అయితే నిర్వహించుకుందామని ఎవరైతే అనుకున్నారో గా పెద్ద అయినా వెనక పొంట ర్యాలీకి వచ్చే పొలగాళ్ళందరికీ అంటే పెద్దోళ్ళు చిన్నోళ్ళు బండి పట్టుకొచ్చిన వాళ్ళందరికీ కూడా పెట్రోల్ ఫ్రీగా కొట్టిత్తులు అన్నమాట. అందుకనే బంకు మొత్తం కూడా నిండిపోయి కలకల కలకల ఆడిపోతుంది. ముందుగా నాకైతే ఎంట్రన్స్ కాగానే ఆ జెండా పాట వినంగానే రక్తం మరిగిపోయింది, గూస్ బంప్స్ వచ్చేసి గుండె లోపల ఉన్న మాటనైతే నోట్లోకి వెళ్ళి బయటికి వచ్చింది. ఇక పాటలతోనైతే మాత్రం మారు మోగిపోయింది. ఇలా నాకు కూడా మస్తు అనిపించింది. కానీ అక్కడ వచ్చే పాటలు వినిపిస్తే మనకు కాపీరైట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అందుకనే అక్కడ మళ్ళీ నేను మళ్ళీ నా ఒపీనియన్ చెప్పాల్సి వస్తుంది. కానీ జెండా పాటలు ఉన్నాయి చూడులా, ఇప్పటి కాదు ఇంతకు ముందుకు మనం విన్న పాటలు వస్తూ ఉంటే అసలు ఒక వేరే లెవెల్లో ఉంది తెలుసా. రక్తం అయితే సరసరసర మసిలి మనమే ఉన్నాం ఇక్కడ అన్నట్టుగా అసలు ఆ ఫీల్ అయితే మాత్రం ఇక ఒక లెవెల్లో ఉంది. ఇక మొత్తానికైతే ఇక్కడ వచ్చిన వాళ్ళ పొలాలు, చిన్న పొలగాలు పెద్ద పొలగాలు అందరూ కూడా మంచిగా పెట్రోల్ నింపుకున్నారా. మన వనస్థలిపురం మొత్తం కూడా ఒక రౌండ్ వేసి వందే మాతరం భారత్ మాతాకి జై అనే నినాదాలతో మాత్రం మస్తు రౌండ్లు వేసి నాకైతే మాత్రం సూపర్గా అనిపించింది. పోవాలి అని నాకు కూడా అనిపించింది. కానీ ఇంట్లో పొలగాలను ఒక్కరిని పెట్టి వచ్చిన నేను వచ్చింది కూరగాయలకి, ఇటు పోతే ఎట్లా మళ్ళీ పొలగాలకి బువ్వ కూర అనుడు లేట్ అయితే కదా అని సప్పుడేక చూసినా వందే మాతరం అన్న అల్లకెళ్ళైతే బయటపడ్డా. కానీ నాకు ఒకటి అనిపించిందిలా, మంచిగానే ఎవరో ప్లాన్ అయితే మంచిగా చేసిళ్ళు వందే మాతరం అనుకుంటా, కానీ ఒక్కరికి కూడా సేఫ్టీ ఫ్యూచర్ లేదులా. మరి ఇది ఆ పిలిపించిన పెద్ద మనిషి ఆలోచించలేదు, వచ్చిన పిల్లలు పెద్దలు ఆలోచించలేదు, వాళ్ళని పంపించిన అవ్వయ్యలు పెళ్ళాం పిల్లలు కూడా ఆలోచించలేదు. అవో ఏంది అని అనుకుంటున్నారా? చూడులి, ఒక్క బండి మీద ముగ్గురు ముగ్గురు ఇద్దరు ఇద్దరు ఉన్నారు. కానీ వాళ్ళందరూ ఎవరు మొత్తం బచ్చగాలే. ఇక్కడ మనకు మార్కెట్ వెనకాల గవర్నమెంట్ స్కూల్ ఉంటుంది కదా, మొత్తం ఆ బల్లె చదివే పొల్లగాలే.
పెళ్ళిలోకి పోవాలంటే ఇట్లా ట్రాక్టర్లోనే అందరం కలిసి కూర్చొని పక్కనున్న ఊరికో ఎంత దూరమైన ఊరికైనా ట్రాక్టర్ అనే పోయేది. మీలో ఎంతమంది ట్రాక్టర్లో పెళ్ళికి పోయి ఒకసారి అయితే కామెంట్ చేయండి. పెళ్ళికైనా సావులకైనా ఒక ఊరు దగ్గర నుంచి కట్ట కట్టుకొని పోతున్నామంటే ట్రాక్టరే దిక్కు మాకైతే.
మళ్ళీ చూడబోతే ఒక్కరికి కూడా హెల్మెట్ లేనే లేదు. ఇక ముగ్గురు ముగ్గురు ఉంటున్నారు, ఫ్రీగా పెట్రోల్ కొట్టించినందుకు బుర్రుమని ముంగటున్న బండ్లకు టక్కర్లు చేసుకుంటున్నారు. ఇక గిట్ల అయితే పానం ఖరాబ్ కాదనులా. ఇంత మంచిగా భారత్ మాతకి జై అనుకుంటూ పోయినప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే ఎంత బాధ అనిపిస్తుంది. అగో చూడులి, ముగ్గురు ముగ్గురు పోతున్నారు, మళ్ళీ ఒక్కరు కూడా కనీసం 18 ఏళ్ళు నిండిన లేదు, ఒక్కరికి హెల్మెట్ కూడా లేనే లేదు. ఇది ఒక్కటి కనుక చూసుకునేది ఉంటే ర్యాలీ ఎగ్దమ్లుండు రబ్బా. నాకు అక్కడికైనా మంచిగానే అనిపించింది. కానీ శివరాఖరికి దమ్మున వాళ్ళకన్నా ఏమన్నా అయితే అవ్వయ్య గుండె ఎంత వలగాలి అని బాధ అనిపించింది. మీరేమన్నా?